Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. చుట్టుపక్కల మొత్తం ఇండ్లు ఉన్నాయి. ఇండ్ల పక్క పొంటి వెంచర్ ఉంది, మంచి వెంచర్ ఉంది. మొత్తం చుట్టూరుగా ఇండ్లే ఉన్నాయి. చుట్టుపక్కల మొత్తం డెవలప్మెంట్ ఉన్నాయి, మొత్తం ఇండ్లు ఉన్నాయి, వెంచర్ ఉంది. కొత్త వెంచర్ చేసిర్రు. ఇది చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉన్నది. 100 గజాలు 4,50,000కి స్పాట్ రిజిస్ట్రేషను. ఇది లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అమరావతి. అమరావతికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జగ్గయ్యపేటకి 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నందిగామకు కూడా 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడకి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్కి వచ్చేసి 212 కిలోమీటర్లు వస్తుంది. అమరావతి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధాని ఉంది కదా, రాజధానికి చాలా దగ్గరలో 10 కిలోమీటర్లే కేవలం. నందిగామకు 12 ఉంటుంది, జగ్గయ్యపేటకు 12 కిలోమీటర్ల దూరంలో. చుట్టూ మొత్తం ఇండ్లు ఉన్నాయి. అంత మంచి ఏరియా. చాలా అంటే చాలా మంచి ఛాన్స్ ప్రాపర్టీ. కేవలం 4,50,000కే 100 గజాల ఫ్లాటు, స్పాట్ రిజిస్ట్రేషను. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు. దయచేసి కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. చాలా అంటే చాలా మంచి ప్రాపర్టీ ఇది అండి. ఇది జస్ట్ కేవలం అమరావతి రాజధానికి కేవలం 10 కిలోమీటర్ల దూరంలో మంచి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంటు. ఇప్పుడే మీరు కొనుక్కొని ఇన్వెస్ట్ చేసుకొని పెట్టుకుంటే మంచి రోజులలో మంచి రేట్లు వస్తాయి. ఎందుకంటే మంచి డెవలప్మెంట్ అవుతుంది అమరావతి అన్ని విధాలుగా. సో మీరు ఇది మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది మీ పిల్లల భవిష్యత్తు కోసం. చుట్టూ ఇండ్లే ఉన్నాయి కాబట్టి మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఏం లేదు. దూరం ఎన్నడో డెవలప్మెంట్ కావాలన్నట్టు కూడా కాదు. చుట్టుపక్కల మొత్తం ఇండ్లే ఉన్నాయి, సీసీ రోడ్లు ఉన్నాయి, టైటిల్ క్లియరు, పొజిషన్ క్లియరు. చుట్టుపక్కల అన్నీ అంటే అంత మంచి ఏరియా ఉంది. అన్నీ ఉన్నాయి, టెంపుల్ ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, మంచి స్వీట్ వాటర్ కూడా ఉంటాయి తాగడానికి మంచినీళ్ళే. చుట్టుపక్కల కూడా ఇండ్లు ఉన్నాయి, అన్ని చుట్టుపక్కల మొత్తం ఇండ్లే ఉన్నాయి. ఊరు ఆనుకొని ఇండ్ల మధ్యలోనే ఉంది ల్యాండ్ కూడా. 100 గజాలు కేవలం 4,50,000కు, కేవలం రాజధానికి 10 కిలోమీటర్ల దూరంలో, నందిగామకు 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జగ్గయ్యపేటకి కూడా 12 కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి కూడా 212 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది. రోడ్ యాక్సెస్ నీట్గా ఉంది, title clear, position clear. Direct కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. Thank you.
రాష్ట్రానికి సంబంధించిన కొన్ని డిమాండ్స్ ఉంటే అవన్నీ పెట్టాను. దగ్గర దగ్గర ఒక 4 ఇంపార్టెంట్ ప్లేసెస్ ఇవన్నీ డిఫెన్స్ మ్యానుఫ్యాక్చర్ హబ్స్ కింద. ఒకటి జగ్గయ్యపేట డోనకొండ క్లస్టర్, ఒక 6,000 ఎకరాలు ఇక్కడ ఉంది. ఇక్కడ మేజర్ వన్ అడిగింది missile and ammunition production centre కింద దీన్ని క్రియేట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను. దానికి కూడా వారు సానుకూలంగా ఉన్నారు. రెండోది
నందిగామ కంచికచర్ల మధ్యలో జాతీయ రహదారికి దగ్గరలో 100 ఎకరాల ప్రభుత్వ భూమిని సినీ పరిశ్రమకు కేటాయించేందుకు పవన్ కళ్యాణ్ ఒక ప్లాన్ చేశారు. దీనికోసం ఒక స్థలం కూడా ఎంపికైంది. ఇక్కడ ప్రభుత్వం అత్యాధునిక హంగులతో ఒక స్టూడియో నిర్మాణం చేపడుతుంది. సినిమా షూటింగ్లను ఇక్కడ చేసుకునే విధంగా వెసులుబాటు కల్పిస్తారు. హైదరాబాద్ కు కేవలం 3 నుంచి 4 గంటలు మాత్రమే ప్రయాణం ఉంటుంది. ఇక గొల్లపూడి నుంచి గన్నవరం విమానాశ్రయం వరకు జాతీయ రహదారి నిర్మాణం కూడా జరిగిపోతుంది. అందుకే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నారు. అక్కడైతే విజయవాడ నగరానికి సరిగ్గా 40 నిమిషాల ప్రయాణం ఉంటుంది. అమరావతికి కూడా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ సినిమా షూటింగ్లు చేసుకునే వాళ్లకు కొంత రాయితీలు కూడా కల్పించే ప్లాన్ జరుగుతోంది. స్టూడియోలో షూట్ చేస్తే స్టూడియో యాజమాన్యానికి అద్దె తరహాలో చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు స్వయంగా ఆ మొత్తం ప్రభుత్వానికే చెల్లిస్తారు. తొలి దశలో 100 ఎకరాల్లో స్టూడియో నిర్మాణం చేపట్టే ప్లాన్ జరుగుతోంది. దీనికి పవన్ కళ్యాణ్ త్వరలోనే సినిమా పెద్దలతో సమావేశం కానున్నారు.
ये గుడి స్టార్ట్ అవుతుంది. ఆంజనేయ స్వామి విగ్రహం, బండిపాలెం గ్రామం స్టార్ట్. బస్సే బస్ స్టాండ్ में चढ़ते बस चढ़ते పోతే వేదాద్రి బస్. స్లో స్లో వచ్చేసి మనం ఇదే ఆ చర్చి దాటింది.
ఇదే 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 సైటు. ఒకసారి ఎదురాపుదామండి. ఈ సైటే. ఇక్కడ ఆపేద్దాంలేండి. జత్తం దిక్కోదరా సైట్ ఏ
ఏంటంటే.
ఉమ్.